Hello listeners, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్ పార్ట్ సిక్స్. జరిగింది మొత్తం గుర్తు చేసుకొని అభినయ వైపు చూశారు. తను మాత్రం విండో నుండి బయటకు చూస్తుంది. ఆనంద నిలయం అని గోల్డెన్ కలర్లో రాసి ఉన్న బోర్డు చూసి మనసులో చదువుకుంది. వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయడంతో కారు లోపలికి వెళ్ళింది. అప్పటి వరకు అల్లకల్లోలంగా ఉన్న అభి మనసు గార్డెన్లో ఉన్న కృష్ణుని విగ్రహం చూడగానే ప్రశాంతంగా మారింది. ఆమె పెదవులపై చిరునవ్వు విరబూసింది. నాకు తెలుసు కృష్ణయ్య, నువ్వు నన్ను ఒంటరిగా వదిలిపెట్టవని అని మనసులో అనుకుని సంతోషంగా కృష్ణయ్యను చూస్తూ ఉంది. కారు ఆగి అన్నపూర్ణ గారు దిగి అభిని పిలిచారు. ఆమె మాత్రం కన్నయ్య నుండి చూపు తిప్పలేదు. అభి రామ్మ అని చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది. అప్పటికే క్రిష్, విజయ్ గారు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి వీళ్ళకి ఎదురు వచ్చారు. అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని ఆయన చెప్పి వెళ్ళిపోయారు. ఆయన వెనకే వచ్చిన క్రిష్ వదినా అని పిలవగానే తలెత్తి చూసింది అతని వైపు. మీతో మాట్లాడడం కుదరలేదు, ఈవినింగ్ మనం బోలెడన్ని కబుర్లు చెప్పుకోవచ్చు, ఇప్పుడు నాకు టైం అవుతుంది, వెళ్ళొస్తాను అని చిరునవ్వుతో చెప్పి బయటకు వెళ్ళాడు. ఇప్పటి వరకు తనతో అంత స్వచ్ఛంగా మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. వెళ్తున్న క్రిష్ వైపు చూస్తుంటే, వాడు నీ మరిది, మనిషి ఎదిగాడు కానీ వట్టి అమాయకుడు, మీ ఆయనంటే వాడికి పిచ్చి ప్రేమ, ముందు ముందు చూస్తావులే అని గుమ్మం ముందు నిలబెట్టి శ్రీనిధి అని పిలిచారు. సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకుంటున్న శ్రీనిధి లేచి నిలబడి ఏంటి నాయనమ్మ అని అడిగింది. మీ వదినకి హారతి ఇవ్వు అన్నారు ఆవిడ. అలాగే అని వెళ్తున్న శ్రీనిధి చేతిని పట్టుకుని లాక్కుపోయింది విమల. ఇది మనిషిలా ప్రవర్తించదు, మిగిలిన వాళ్ళని కూడా ప్రవర్తించనివ్వదు అని తిట్టుకొని రాజేశ్వరి వైపు చూశారు. నెక్స్ట్ పిలిచేది తననే అని గెస్ చేసిన ఆవిడ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది. ఏంటి ఈ ఇంటి కొత్త కోడలికి హారతి ఇవ్వడానికి ఎవరికీ మనసు రావడం లేదు. మనవడు చూస్తే మండపంలో వదిలేసి వెళ్ళిపోయాడు, కుటుంబం పట్టించుకోవడం లేదు. బాధగా అభి వైపు చూశారు. తను మాత్రం దించిన తల ఎత్తలేదు. ఇక వీళ్ళంతా కాదు అని గంగని పిలిపించారు. గంగ వచ్చి అభికి హారతి ఇచ్చి బొట్టు పెట్టింది. కుడికాలు పెట్టి రండమ్మ అని చిరునవ్వుతో అంటుంది. తను అడుగు పెట్టబోయే ఇల్లు సుఖ సంతోషాలతో కలకలలాడుతూ ఉండాలని కోరుకుంటూ కుడికాలు లోపలికి పెట్టి వెళ్ళింది అభి. గంగ దేవుడి గది దగ్గరికి తీసుకువెళ్ళి దీపం వెలిగించమని చెప్పింది అభినయని. గంగ చెప్పినట్టు దీపం వెలిగించి దేవుడికి దండం పెట్టుకుని బయటకు వచ్చింది. చుట్టూ కొత్తగా చూస్తున్న అభిని పిలిచారు అన్నపూర్ణ గారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడింది. నిన్ను దేవ్ రూమ్కి తీసుకువెళ్తాను పద అని లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్కి వెళ్ళారు. లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వగానే ఫ్లోర్ రూపురేఖలు మారిపోయాయి. అక్కడున్న డోర్స్ చూసి ఇవి ఎప్పుడొచ్చాయి అని షాక్ అయ్యారు. అభికి వాటి గురించి తెలియక వెరైటీగా ఉన్న వాటిని విచిత్రంగా చూస్తుంది. అభి, దేవ్ వచ్చిన తర్వాత అడుగుతాను, అప్పటి వరకు నువ్వు గెస్ట్ రూమ్లో ఉండు అని తన రూమ్ పక్కన ఉన్న గెస్ట్ రూమ్కి తీసుకువెళ్లారు. నువ్వు కాసేపు నిద్రపో, లంచ్ టైంకి వస్తాను అన్నారు. అలాగే అని అభి తల ఊపగానే ఆవిడ తల నిమిరి పక్కన ఉన్న తన రూమ్కి వెళ్ళిపోయారు. ఆవిడ వెళ్ళిన తర్వాత రూమ్ డోర్ క్లోజ్ చేసుకుని బెడ్పై కూర్చుంది. మోకాలిపై తల పెట్టుకొని అప్పటి వరకు ఆపిన కన్నీళ్లకు స్వేచ్ఛని ఇచ్చింది. నిన్న ఎంగేజ్మెంట్ అయిన తర్వాత తన పిన్ని చెల్లెలు మాటలు గుర్తు చేసుకుంది. నిన్నటి రోజున ఎంగేజ్మెంట్ అయిన తర్వాత విక్రమ్ ఫ్యామిలీ వెళ్ళిపోయారు. అభినయకి పెళ్లి కుదిరిందని ఆనందంగా గుడికి వెళ్ళారు కాంతంగారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్న అభి దగ్గరకు వచ్చారు అమూల్య, శ్రీలక్ష్మి. ఏంటి, నా కూతురితో పాటు ఆ ఇంటికి కోడలుగా వెళ్తున్నాను అని సంబరపడిపోతున్నావా అని అడిగింది శ్రీలక్ష్మి. లేదు పిన్ని అని కంగారుగా అంటుంది. నువ్వు వెళ్ళి అక్కడ మహారాణిలా బ్రతికేద్దామని కలలు కనకు. నిన్ను కోడలుగా చేసుకోవడం ఆ ముసలిదానికి తప్ప ఇంకెవరికీ ఇష్టం లేదు, ముఖ్యంగా నీ మెడలో తాళి కట్టేవాడికి అంటుంది. అభినయ మౌనంగా ఉంటుంది. చూడు, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నీది పని మనిషి బ్రతికే. నీ పెళ్లికి ఒప్పుకోవడానికి అసలు కారణం ఏంటో తెలుసా? నా కూతురు కింద పని మనిషిగా పడి ఉంటావని. అక్కడికి వెళ్ళిన తర్వాత అమూల్య పనులు కూడా నువ్వే చేసుకోవాలి, ఎవరికీ అనుమానం రాకుండా. అర్థమైందా అని కోపంగా అడిగింది. అలాగే పిన్ని అని తలదించుకొని చెప్పింది. ఇంతకీ నీకు కాబోయే మొగుడు గురించి తెలుసా అని వెటకారంగా అడిగింది. అభి ఆవిడ మాటలకి అర్థం కాకుండా చూస్తుంటే, ఓ తెలీదు అని నీ మొహం చూస్తేనే తెలుస్తుందిలే. నీకు కాబోయే మొగుడు రోజుకొక అమ్మాయితో తిరుగుతాడంట. అందంగా ఉన్న పెళ్ళాం పక్కన ఉంటేనే ఇంకొక ఆడదాని వెనక తిరుగుతారు ఇప్పుడున్న మగవాళ్ళు. అలాంటి వాడు నిన్ను చూశాడంటే నీ పక్కన నిలబడడానికి కూడా చిరాకు పడతాడు. నువ్వు జీవితంలో సఖ సుఖపడే యోగం లేదు నీ నష్టజాతకం వల్ల అని చిరాగ్గా చూసి అమూల్యని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. విక్రమ్ తాళి కట్టి తన పాటికి తనని వదిలి వెళ్ళిపోగానే తన పిన్ని చెప్పిన మాటలు నిజమనిపించాయి. ఎందుకు నాయనమ్మ బలవంతంగా నన్ను ఈ బంధంలో తోసేశావు? పెళ్లి కాకపోతే బ్రతకలేమా? రోజు పిన్ని మాత్రమే నన్ను తిట్టేది. ఇక నుండి ఈ ఇంట్లో అందరూ నన్ను అసహ్యంగా చూస్తుంటే వాళ్ళ మధ్య ఎలా బ్రతకను అని విమల రాజేశ్వరి గారు తన వైపు చూసిన చూపు గుర్తు చేసుకుంది.
అలా ఏడుస్తూ నేలపై నిద్రపోయింది అలసట వల్ల. నువ్వు చెప్పింది నిజమే అయ్యింది, వాడు దాన్ని చూసి వదిలేసి వెళ్ళిపోయాడు అని నవ్వుతూ అంటుంది శ్రీలక్ష్మి. చెప్పాను కదా అమ్మా, విక్రమ్కి అది నచ్చదు అని. అవును, అతని గురించి నీకెలా తెలుసు అని అనుమానంగా అడిగింది. ముందు లైన్ పెడదాం అనుకుంది వాడినే, కానీ వాడి గురించి తెలుసుకొని క్రిష్కి వలవేశాను అని మనసులో అనుకుంది. చెప్పు అమూల్య అని శ్రీలక్ష్మి కదిపేసరికి అతని గురించి తెలియని వాళ్ళు లేరులే, సోషల్ మీడియాలో రోజుకు ఒక కొత్త న్యూస్తో కనిపిస్తాడు. వాడు ఎలాంటివాడు అయినా ఎక్కువ అందంగా ఎక్కువ డబ్బున్నవాడు. దాన్ని పెళ్లి చేసుకోవడం నాకు నచ్చలేదు. కానీ ఏం చేస్తాం, ఆ ముసలిది అభినయను ఇచ్చి చేయకపోతే నీ పెళ్లి ఆపేస్తాను అంది. ఆవిడికి తోడుగా క్రిష్ కూడా వంతపాడాడు. ఇక తప్పక ఒప్పుకోలేదు అని చిరాగ్గా అంటుంది. నువ్వేం కంగారు పడకమ్మా, అది చచ్చేంత వరకు ఆ ఇంట్లో పని మనిషిగా బ్రతకడం ఖాయం. మాటల్లో ఒకసారి క్రిష్ చెప్పాడు, తన అన్నయ్యకి వాళ్ళ నాయనమ్మ తప్ప తన ఫ్యామిలీలో ఎవరూ ఇష్టం లేదంట. ఆ అయిష్టంతోనే పన్నెండు సంవత్సరాల నుండి వాళ్ళు అందరినీ దూరంగా పెడుతున్నాడట. అలాగే ఇదంటే కూడా ఇష్టం లేదు. ఇంకా చచ్చినా దాన్ని దగ్గరికి తీసుకోడు. అది ఆ ఇంట్లో పని మనిషిగా నా కాళ్ళ క్రింద బ్రతకాల్సిందే అని కసిగా అంటుంది. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలకి నా మనసు కుదుట పడింది అని గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పింది. సరే మమ్మీ, పెళ్ళికి షాపింగ్ చేయాలి, డబ్బులు ఇవ్వు. ఎక్కడున్నాయి? ఆ అభినయని అడగాలి. రేపు దానికి కబురు పెడతాను, డబ్బులు బ్యాంకు నుండి తెచ్చి ఇవ్వమని. ఛ, ముందే తీసుకోవచ్చు కదమ్మా అంది అసహనంగా. నేను ఏమన్నా కలగన్నానా దానికి పెళ్ళి అవుతుందని? రేపటి వరకు ఆగు తల్లి అని బ్రతిమిలాడింది. సరే, రేపు దాని అకౌంట్లో ఉన్న డబ్బులు అన్నీ మన చేతిలోకి వచ్చేలా చూడు. ఇప్పుడు నా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నాను, వాళ్ళకి క్రిష్తో నా పెళ్ళి ఫిక్స్ అయిందని చెప్పాలి అని హుషారుగా హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని బయటకు వెళ్ళిపోయింది. ఇక నుండి ఒక కొత్త పని మనిషిని పెట్టుకోవాలి, లేదంటే చాకిరీ నేను చేయలేను అని పక్కింటి ఆవిడ ఇంట్లో పని మనిషి ఎప్పుడు వస్తుందా అని చూస్తుంది, ఎవరైనా మనిషిని చూడడానికి చెప్పమని. గుడి నుండి నేరుగా తను ఉండే ఇంటికి వెళ్ళాడు విక్రమ్. ముందుగా వెళ్ళి పెళ్లి డ్రెస్ చేంజ్ చేసుకుని సూట్ సరి చేసుకుంటూ వచ్చాడు. విక్రమ్ వచ్చి కారులో కూర్చోగానే రుద్ర కార్ స్టార్ట్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. ఎంత ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే మాత్రం ఆ అమ్మాయిని విక్రమ్ అలా ఒంటరిగా వదిలేసి రావడం రుద్రకి నచ్చలేదు. తనని చూస్తుంటేనే తెలుస్తుంది అమాయకురాలు అని. కానీ విక్రమ్ని అడగలేడు. ఇప్పుడు అసలే చాలా కోపంగా ఉన్నాడు. ఎర్రగా అయిపోయినా విక్రమ్ ఫేస్ చూస్తుంటే తెలుస్తుంది. ఇప్పుడు అడిగితే కారులో నుండి తోసేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందుకే సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఆఫీస్కి రాగానే ఆపాడు.
కారాగిన వెంటనే ఫాస్ట్గా దిగి తన బ్లేజర్ సరిచేసుకుంటూ తన ఫ్లోర్కి వెళ్ళిపోయాడు విక్రమ్. పాపం ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో అని అభి మొహం గుర్తు చేసుకుని జాలిపడ్డాడు. విక్రమ్ ఫాస్ట్గా వెళ్ళిపోవడం చూసి తన కార్ దిగి వెళ్ళాడు. తన క్యాబిన్కి వెళ్ళిన విక్రమ్ తను వేసుకున్న బ్లేజర్ తీసి సోఫాలో విసిరికొట్టాడు. అతనికి వచ్చిన కోపానికి టెన్ మినిట్స్లోనే ఆ క్యాబిన్ రూపురేఖలు మారిపోయాయి. విక్రమ్ కోపం అతనికి తెలుసు కాబట్టి క్యాబిన్కి వెళ్ళిన రుద్ర ఆ రూమ్ని చూసి షాక్ అయ్యాడు. రూమ్ మొత్తం చల్లా చెదురుగా చేసేశాడు. పగిలిన గ్లాస్ పీసెస్, మధ్యలో ఉన్న బ్లడ్ చూసి విక్రమ్ కోసం చూస్తే పర్సనల్ రూమ్ ఓపెన్ చేసి ఉంది. ప్యూన్ని పిలిపించి ఇక్కడ మొత్తం క్లీన్ చేయమని చెప్పి విక్రమ్ దగ్గరకు వెళ్ళాడు. రుద్ర వెళ్ళేసరికి గ్లాస్ వాల్ నుండి బయటకు చూస్తూ స్మోక్ చేస్తున్నాడు. ఆ రూమ్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని విక్రమ్ చేతిని పట్టుకుని సైలెంట్గా క్లీన్ చేసి కట్టుకట్టాడు. చేస్తున్నంతసేపు రుద్ర మాట్లాడలేదు. విక్రమ్ కూడా ఏమనలేదు. బాక్స్ లోపల పెట్టేసి, అసలు ఏమనుకుంటున్నావు విక్రమ్ నీ గురించి? అక్కడ ఆ అమ్మాయిని ఒంటరిగా వదిలేసి వచ్చేశావు. ఇక్కడ నీ చేతికి గాయం చేసుకున్నావు. అసలు నువ్వు అంత కోపం చూపించాల్సిన అవసరం ఏంటి అని అడిగాడు. అంటే ఇప్పుడు జరిగింది పెద్ద మ్యాటర్ కాదంటావా అని కోపంగా అడిగాడు. నువ్వు ఈ పెళ్లి గురించి కోపంగా ఉన్నావు అని అర్థమైంది. జరిగిందేదో జరిగిపోయింది. ఆ అమ్మాయి నువ్వు అనుకునే అమ్మాయిలా కనిపించడం లేదురా. తను చాలా ఇన్నోసెంట్. తన ఫేస్ చూస్తే తెలియడం లేదా అని అడిగాడు రుద్ర. ఫేస్ చూడక్కర్లేదురా, ఉందిగా ఆవిడ చెల్లి, తనని చూసి చెప్పొచ్చు. తన చెల్లిని చూసి చెప్పడం ఏంట్రా? అసలు నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావు? ఆ అమ్మాయి అమూల్య కృష్ణి మాయ చేసి పెళ్లి చేసుకుంటుంది. ఈ అమ్మాయి నాయనమ్మని మాయ చేసి నన్ను పెళ్లి చేసుకుంది. అక్క చెల్లెళ్ళిద్దరూ మంచి ప్లాన్ వేశారు. ఆ అమ్మాయి కృష్ణి చీట్ చేయడం ఏంటి అని అర్థం కాకుండా అడుగుతాడు. గట్టిగా ఊపిరి వదిలి, ఆ అమూల్య మంచిది కాదు, డబ్బుందని ఎప్పటినుంచో క్రిష్కి వలవేసి ఇప్పటికి పట్టుకుంది అని అమూల్య గురించి తెలిసింది చెప్పాడు. మరి ఈ విషయం క్రిష్కి చెప్పకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నావు అని షాక్ అయ్యి అడుగుతాడు. నాకు అనవసరం అనిపించింది. పైగా వాడిని ఎవరు అంత అమాయకంగా ఉండమన్నాడు అని సిగరెట్ డస్ట్బిన్లో విసిరి పర్సనల్ రూమ్లో నుండి క్యాబిన్కి వెళ్ళాడు. అక్కడ నీట్గా ఉండేసరికి వెళ్ళి తన చైర్లో కూర్చొని మేనేజర్కి తన షెడ్యూల్ పంపించమని కాల్ చేసి చెప్పాడు. అయితే ఇప్పుడు ఈ విషయం ఇంట్లో చెప్తే క్రిష్ పెళ్ళి ఆపుతాడు కదా, అలాగే ఆ అమ్మాయి అభినయతో నీ ప్రాబ్లం తీరిపోతుంది కదా అని అడిగాడు రుద్ర. ఎవడు నమ్ముతాడు నా మాట? వినేవాళ్ళు ఆ ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని సూటిగా అడిగాడు. ఎవరూ నమ్మరు. పైగా విక్రమ్ ఏదో నిందలు వేస్తున్నట్టు విమల గోల చేసి రచ్చ చేస్తుంది అనుకున్నాడు. మరి ఈ అమ్మాయి అమూల్య ఇలాంటిది అయితే నువ్వు కూడా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది కదా, అమూల్య గురించి చెప్పు విక్రమ్.
నువ్వు సేఫ్ అవుతావు, క్రిష్ కూడా సేఫ్ అవుతాడు కదా. వాడి గురించి నాకు అనవసరం, నా ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలో నాకు తెలుసు. మరి క్రిష్ అని అడుగుతాడు. ఏదోలా ఏడవమను, ఒక అమ్మాయి ఎలాంటిదో కనిపెట్టలేని వాడు నా దృష్టిలో వేస్ట్. వాడి బాబుల బిజినెస్ ఎలా పెంచాలి అన్న తెలివితేటలు ఉన్నాయి కానీ తనని మోసం చేయడానికి వచ్చిన అమ్మాయిని కనిపెట్టే తెలివి లేదు. వాడు అమాయకుడు అని నువ్వే అంటున్నావు కదరా, మరి వాడిని అలా వదిలేస్తావా అని బాధగా అడిగాడు. అంత బాధపడకు, వాడిని చూసుకోవడానికి వాళ్ళ అమ్మ ఉంది. దానికంటే కన్నింగ్ ఫెలో ఈ భూమి మీద ఎవరూ ఉండరు. ఇక ఈ టాపిక్ ఇక్కడితో వదిలేసేయ్, వెళ్ళి నీ వర్క్ చూసుకో అని మేనేజర్ డోర్ నాక్ చేయడంతో లోపలికి రమ్మని పిలిచాడు. రుద్ర తన ప్లేస్కి వెళ్ళిపోతే విక్రమ్ షెడ్యూల్ చూసి తన వర్క్లో పడిపోయాడు. మధ్యాహ్నం భోజన సమయానికి అభినయని రూమ్ తట్టారు అన్నపూర్ణ గారు. డోర్ సౌండ్కి నిద్రలేచి కింద పడుకున్న తన్ని చూసుకొని లేచి కూర్చుంది. ఇంకా సౌండ్ వస్తుంటే వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని డోర్ ఓపెన్ చేసేసింది. అభినయ ఫ్రెష్ అవ్వలేదా ఇంకా? పెళ్లి చీరలో ఉన్న ఆమెను చూసి అడిగారు. అవుతాను అమ్మమ్మ గారు అని వెళ్తుంటే భోజనం చేసి వెళ్దూరా అని తీసుకెళ్లారు. ఇరవై మంది కూర్చొని తినే డైనింగ్ టేబుల్ చూసి ఆగిపోయింది. రామ్మ అని చైర్లో కూర్చోబెట్టి మేడ్స్ వడ్డిస్తుంటే వద్దని అభినయనే ఇద్దరికీ వడ్డించింది. తినకుండా చుట్టూ చూస్తున్న అభినయని తిను ఏమైంది అని అడిగారు. అది ఇంకెవరూ తినరా అమ్మమ్మ, లేదంటే తినేశారా అని అడిగింది. ఈ ఇంట్లో టిఫిన్ డిన్నర్ మాత్రమే కలిసి చేస్తారు. లంచ్ టైంకి నువ్వు నేను తప్ప ఇంకెవరూ ఉండరు. మీ ఆయన ఆఫీసులో తినేస్తాడు, అందుకే నువ్వు ఎవరి కోసం వెయిట్ చేయకుండా తినేసేయ్ అని ఆవిడ తినడం స్టార్ట్ చేశారు. అభినయ కూడా తినడం మొదలుపెట్టింది. నిన్నటి నుండి సరిగ్గా తినకపోవడంతో ఫాస్ట్గా తింటుంటే దగ్గు వచ్చింది. జాగ్రత్తగా తిను అని వాటర్ పట్టించి నిన్ను మీ నాయనమ్మ తలుచుకుంటుందేమో అని మళ్ళీ తినడం మొదలుపెట్టారు. నాయనమ్మ తిన్నదో లేదో అనుకుని తిని లేచింది. ప్లేట్స్ తీస్తుంటే అభి అక్కడ పెట్టు, పని వాళ్ళు ఉన్నారు అంటున్నా పర్వాలేదు అమ్మమ్మ, మన పని మనం చేసుకుంటే తప్పేంటి అని అభి తీసుకువెళ్ళి క్లీన్ చేసి బయటకు వచ్చింది. సరే వెళ్ళి రెస్ట్ తీసుకో, దేవు రావడానికి ఇంకా చాలా టైం ఉందని ఆవిడ రామాయణం తీసుకొని దేవుని గదిలో కూర్చున్నారు. దేవుని గది ముందు నిలబడి ఉన్న అభినయను చూసి ఏమైనా కావాలా అభి అని అడిగారు. అమ్మమ్మ నేను చదివి వినిపించనా అని అడిగింది. దానికి అడగడం దేనికి, రా తల్లి అని పిలిచారు. వెళ్ళి ఆవిడ పక్కన కూర్చొని రామాయణం చదివి వినిపిస్తుంది. ఒక గంట తర్వాత అన్నపూర్ణ గారు టాబ్లెట్స్ వేసుకుని నిద్రపోతే అభినయ తను ఉన్న గెస్ట్ రూమ్కి వెళ్ళింది. రూమ్లోకి వెళ్ళగానే మళ్ళీ అదే ఆలోచనలు, అదే బాధ గుర్తుకు రావడంతో వాటిని పక్కన పెట్టి తన బ్యాగ్లో నుండి ఒక శారీ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది.
ఈవినింగ్ వరకు సీరియస్గా వర్క్లో మునిగిపోయిన విక్రమ్కి అన్నపూర్ణ గారు కాల్ చేయడంతో లిఫ్ట్ చేశాడు. దేవ్, ఇంటికి రా, నీతో మాట్లాడాలి అని సీరియస్గా అన్నారు. నాయనమ్మ, నాకు వర్క్ ఉంది, రావడానికి టైం పడుతుంది. మార్నింగ్ నువ్వు వర్క్ ఉందంటే నీ మాట విని పంపించాను, ఇప్పుడు నువ్వు నా మాట వినాలి, ఇంకొక అరగంటలో నువ్వు ఇంటి దగ్గర ఉండాలి అని కాల్ కట్ చేశారు. వస్తున్న కోపం తమాయించుకొని వస్తున్నా, తనకి నేనేంటో చూపిస్తా కోపంగా అనుకొని ల్యాప్టాప్ క్లోజ్ చేసి తన బ్లేజర్ వేసుకొని బయటికి వెళ్తుంటే మేనేజర్ కొన్ని పేపర్స్తో ఎదురు వచ్చాడు. సార్, ఇవి భూషణ్ గారు ఇచ్చిన పర్ఫ్యూమ్ రిపోర్ట్స్, వాళ్ళు చెక్ చేసి రిపోర్ట్స్ ఇచ్చారు అని ఆ పేపర్స్ విక్రమ్ చేతిలో పెట్టాడు. వాటిని చూడగానే షాక్ అయ్యాడు. వాట్, ఇందులో కలిపిన కెమికల్ డేంజర్ అని రాసుంది, కరెక్టుగానే టెస్ట్ చేశారా అని అడిగాడు. చేశారు సార్, రిజల్ట్ చూసి మళ్ళీ చెక్ చేశారు, ఇలానే వచ్చాయి అన్నాడు మేనేజర్. ఓకే, వీటి గురించి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అతని కంపెనీ బ్రాండ్ మొత్తం చెక్ చేయమని చెప్పండి, ఇలాంటివి పబ్లిక్ యూజ్ చేస్తే డేంజర్ అన్నాడు. సార్, ఒకసారి భూషణ్ గారికి చెప్తే. వాట్, వాడికి చెప్పేదేంటి, ఇలాంటి పనులు చేస్తుంటే ఊరుకోవాలా, నేను చెప్పినట్లు చేయండి, తేడా వస్తే నువ్వు రిస్కులో పడతావు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఈవినింగ్ అవగానే ముందుగా క్రిష్, విజయ్ గారు ఆఫీస్ నుండి వచ్చేశారు. కిచెన్లో ఉన్న అభినయ హాల్లో ఉన్న విజయ్ గారికి క్రిష్ని చూసి ట్రైలో వాటర్ గ్లాస్, కాఫీ కప్ పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ట్రేతో వస్తున్న అభినయని చూసి, మెయిడ్స్ ఉన్నారుగా వదిన, నువ్వెందుకు తెచ్చావు అని ఆమె చేతిలో ట్రే తీసుకుని అక్కడున్న టీపాయ్ మీద పెట్టాడు. పర్వాలేదు క్రిష్, నేను చేస్తుంది మన వాళ్ళకే కదా అని చిరునవ్వుతో చెప్పి వాటర్ గ్లాస్ విజయ్ గారి చేతికి అందించింది. ఆయన అది తీసుకోకుండా గంగా అని పిలిచారు. ఆయన మెల్లగా పిలిచిన వాయిస్ బేస్గా వచ్చేసరికి ఉలిక్కిపడి మూడు అడుగుల దూరంలో ఉన్న ఆయనకి ఇంకా దూరంగా వెళ్ళి నిలబడింది. తండ్రి వైపు అర్థం కానట్టు చూస్తుంటే ఇంతలో గంగ వచ్చి చెప్పండి సార్ అంటుంది. కొత్తగా చెప్పాలా, నా పనులు నువ్వు చేయాలని, ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉంటే మంచిది అని అభినయను చూస్తూ అని వెళ్ళి నా రూమ్కి కాఫీ పంపించు అని సీరియస్గా చెప్పి ఆయన రూమ్కి వెళ్ళిపోయారు. బొమ్మలా నిడిపో బొమ్మలా నిలబడిపోయింది అభినయ. అంతగా ఇప్పుడు తను ఏం తప్పు చేసింది అనుకుని కన్నీటిని బయటకు రాకుండా ఆపేస్తూ క్రిష్కి చిన్న స్మైల్ ఇచ్చి గెస్ట్ రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న అభినయను చూస్తూ బాధ బాధపడ్డాడు. తన అన్నయ్యపై కోపం అభినయపై చూపిస్తున్నారని అర్థమైంది క్రిష్కి. అభినయ తెచ్చిన కాఫీ తీసుకుని సిప్ చేస్తూ సోఫాలో కూర్చున్నాడు. టేస్ట్ బాగుండడంతో అత్త, కాఫీ వదిన చేసిందా అని అడిగాడు. అవును క్రిష్ బాబు, చాలా బాగా చేసింది, రేపటి నుండి నేను వదిన చేతి కాఫీ తాగుతాను అని కాఫీ ఫినిష్ చేసి గెస్ట్ రూమ్ వైపు చూశాడు. వదిన ఆ రూంలో ఎందుకు ఉంది?
దేవ్ బాబు తన ఫ్లోర్కి తలుపులు పెట్టించారంట బాబు. ఆయన వచ్చే వరకు అమ్మాయి గారిని గెస్ట్ రూమ్లో ఉండమని పెద్దమ్మగారు చెప్పారు. తలుపులు పెట్టించాడా అన్నయ్య ఫ్లోర్కి? అర్థం కాలేదు. ఏం తలుపులు? ఏమో బాబు నాకు తెలియదు అని బుర్రగొక్కుంటూ చెప్పింది. సర్లే అని క్రిష్ తన రూమ్కి వెళ్ళిపోతే గంగ విజయ్ గారికి కాఫీ తీసుకుని వెళ్ళింది. ఎనిమిది గంటలకు ఇంటికి వచ్చిన విమల అభినయ కోసం చూసింది. ఎవరిని వదినా వెతుకుతున్నావు అని అడిగింది రాజేశ్వరి. వచ్చిందిగా ఈ ఇంటికి కొత్తగా ఒక పని మనిషి, దానికోసం. ఓ అదా, ఆ గెస్ట్ రూంలో పడి ఉంది. ఏంటి తిని కూర్చుంటుందా అని గంగని పిలిచి అభినయను పిలుచుకురమ్మని చెప్పింది. విజయ్ గారి మాటలకు బాధపడుతున్న అభినయ గంగ పిలుపుతో కన్నీళ్లు తుడుచుకొని చూసింది. అమ్మా, నువ్వు ఏమీ అనుకోను అంటే ఒక మాట చెప్తాను అంటుంది గంగ. ఏంటి అన్నట్టు చూసింది. మీరు వచ్చిన దగ్గర నుండి ఏడుస్తూనే ఉన్నారు. వీళ్ళ ప్రవర్తన వల్ల మీకు ఈ కన్నీళ్లు అని నాకు అర్థమైంది. కానీ మీ కన్నీళ్లు ఈ ఇంటికి మీ భర్తకి మంచివి కావు. పైగా మీరు ఇప్పుడు కొత్త పెళ్లి కూతురు. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను అని అమ్మగారు పిలుస్తున్నారు మిమ్మల్ని అని చెప్పి వెళ్ళిపోయింది. అభినయ బాధపడడం చూసి గంగ తట్టుకోలేకపోయింది. వచ్చిన దగ్గర నుండి ఆమె బాధపడడం గమనించింది. ఏం చెప్పినా ఆ బాధ పోదు. అందుకే తన ఏడుపు భర్తకు మంచిది కాదు అని చెప్పింది. ఖచ్చితంగా ఈ విషయం దృష్టిలో పెట్టుకొని అభినయ ఏడవడం మానేస్తుంది అని తెలుసు. ఇప్పటికే నా జాతకం వల్ల ఎవరికీ మంచి జరగదు అనుకుంటున్నారు. ఇంకా నేను ఏడ్చి ఈ కుటుంబానికి ఆయనకి చెడు చేయడం దేనికి? ఏడిస్తే మాత్రం జరిగింది జరగబోయేది మారుతుందా అనుకొని ఫేస్ వాష్ చేసుకుని విమల దగ్గరకు వెళ్ళింది. ఏమమ్మా మహారాణి, ఏంటి వచ్చిన దగ్గర నుండి రూమ్ నుండి బయటకు రావడం లేదు? మీ పుట్టింట్లో లాగా తిని పడుకోవడం అనుకుంటున్నావా? కోడలిగా బాధ్యత లేదా అని అడిగింది. ఏం చేయాలి చెప్పండి, చేస్తాను. ఫస్ట్ నువ్వు మమ్మల్ని మేడం అని పిలవాలి అంటుంది రాజేశ్వరి. అలాగే అని తల ఊపింది. ఇక నుండి నువ్వు చేసే పని ఏంటంటే మార్నింగ్ లేచి ఇంట్లో అందరికీ కాఫీ పెట్టి ఇవ్వాలి. జిమ్ చేసే వాళ్ళకి ప్రోటీన్ షేక్ ఇవ్వాలి. తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి రెడీగా పెట్టాలి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్స్ రెడీ చేసి ఇవ్వాలి. ఈవినింగ్ ఆఫీస్ నుండి బయట బయట నుండి వచ్చిన వాళ్ళకి స్నాక్స్, కాఫీ ప్రిపేర్ చేసి ఇవ్వాలి. నైట్ డిన్నర్లో ఎవరెవరు ఏం తింటారో తెలుసుకుని ప్రిపేర్ చేయాలి అని లిస్టు చదివి మొత్తానికి అభినయను ఒక వంట మనిషిని చేసేసింది. అన్నిటికీ ఓకే అన్నట్టు తల దించుకొని ఉండిపోయింది. ఇంకా ఎక్కడే నిలబడ్డావే, వెళ్ళు మోకి మాకు కాఫీ తీసుకురా అని గది గదిమింది రాజేశ్వరి.
అలాగే మేడం అని కిచెన్లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేస్తుంటే అక్కడున్న గంగ మిగతా పని వాళ్ళు అభినయ్ వైపు జాలిగా చూశారు. వాళ్ళ వైపు చూడకుండా కాఫీ ప్రిపేర్ చేసి విమల వాళ్ళకి ఇచ్చింది. డిన్నర్కి ఎవరెవరు ఏం తింటారో లిస్టు చెప్పి ప్రిపేర్ చేయమని చెప్పి వెళ్ళిపోయారు కాఫీ తాగకుండా. కాఫీ కప్స్తో వస్తున్న అభినయను చూసి వంట నేను చేస్తాను, మీరు వెళ్ళండి అమ్మా అంటుంది గంగ. పర్వాలేదు పిన్ని, ఎలాగో నాకు బోర్ కొడుతుంది, నాకు వంట చేయడం అంటే ఇష్టం అని చిరునవ్వుతో చెప్పి ఫ్రిడ్జ్లో నుండి వెజిటబుల్స్ తీసి కట్ చేయడం స్టార్ట్ చేసింది. అభి అభిని చూడగానే గంగకి అఖిల గారు గుర్తొచ్చారు. ఆవిడ కూడా అంతే, వంటలు చేయడం అంటే చాలా ఇష్టం. ఫ్యామిలీతో పాటు మెయిడ్స్కి కూడా టేస్టీ ఫుడ్ వండి పెట్టేవారు. గంగ మిగిలిన వాళ్ళు చిన్న చిన్న హెల్ప్తో అందరికీ వంట చేయడం పూర్తి చేసేసింది అభినయ. చెమటలు పట్టడంతో రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి లెమన్ కలర్ శారీ కట్టుకొని జడ వేసుకొని నుదుటిన తిలకం, దాని కింద కుంకుమ, పాపిట్లో బొట్టు పెట్టుకొని బయటకు వెళ్ళింది. అందరూ తినడానికి వచ్చారు. విజయ్ గారికి ఎదురు పడకూడదని కిచెన్లో ఉండిపోయింది. అన్నపూర్ణ గారికి అభినయ ఎక్కడా కనిపించకపోవడంతో అభినయ ఏది గంగా భోజనం వడ్డిస్తున్నా తన్ని అడిగింది. గంగ ఏదో చెప్పేలోపు ఆ అమ్మాయి దేవ్తో పాటు తింటాను అని చెప్పింది అత్తయ్య అని వినయంగా చెప్పింది. అవునా అని ఆవిడ తినడం స్టార్ట్ చేశారు. అసలు భోజనం అభినయ వడ్డిస్తుంది అనుకున్నాడు అభయ్, కానీ ఆమె కనిపించలేదు. ఆమె కోసం చుట్టూ చూస్తూ తింటున్నాడు. అందరూ తిని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత హాల్లో కూర్చొని విక్రమ్ కోసం వెయిట్ చేస్తుంది. అతను ఎలాంటి వాడైనా తాళి కట్టిన భర్తగా అతనికి గౌరవం ఇవ్వాలి అని నిర్ణయించుకుంది. ఈవినింగ్కి ఫోన్ చేసి పిలిస్తే ఇంకా రాని మనవడి కోసం మళ్ళీ కాల్ చేస్తుంటే విక్రమ్ కార్ సౌండ్ వినిపించి ఆగిపోయారు. చాలా లేట్ అవ్వడంతో రోజులానే తన ఫ్లోర్కి వెళ్ళిపోతున్న విక్రమ్కి అన్నపూర్ణ గారి పిలుపుతో ఆగి వెనక్కి తిరిగాడు. ఆవిడ పక్కన ఉన్న అభిని చూడగానే అప్పుడు గుర్తొచ్చింది. కోపం తన్నుకుంటూ వస్తుంటే అణుచుకుని ఏంటి నాయనమ్మ అని కూల్గా అడిగాడు. దేవ్, నీ ఫ్లోర్లో ఏంటి వెరైటీగా ఉన్నాయి? ఆ అమ్మాయిని నీ రూమ్కి తీసుకువెళ్ళాను, కానీ అక్కడ అర్థం కాకుండా ఉంది అన్నారు. తనని నా రూమ్కి ఎందుకు తీసుకువెళ్ళావు అని మొహం చిట్లించుకుని అడిగాడు. అదేంటి దేవ్ అలా అంటావు? తను నీ భార్య, నీతో పాటు నీ గదిలో ఉండకుండా ఇంకెక్కడ ఉంటుంది? తనని నీ రూమ్కి తీసుకువెళ్ళు అని ఆ గడబిడ లేకపోతే నేనే తీసుకువెళ్లేదాన్ని అని కోపంగా అన్నారు. పిడికిలు బిగించి ఆమె వైపు చూశాడు. లెమన్ కలర్ శారీలో ముద్దుగా ఉంది. చీర వల్ల ఆమెకు అందం వచ్చిందా, ఆమె కట్టడం వల్ల చీరకి అందం వచ్చిందా అన్నట్టు ఉంది. బిగిసిన పిడికిలు వదులు చేసి నిమిషం పాటు ఆమెను రెప్పవేయకుండా చూసి మళ్ళీ తేరుకొని రమ్మను తీసుకువెళ్తాను అన్నాడు కోపంగా. ముందు మీరిద్దరూ తినేసి వెళ్ళండి అన్నారు. నేను బయట తినేశాను నాయనమ్మ అన్నాడు. ఏంటి దేవ్, పెళ్ళైన తర్వాత మొదటి భోజనం కలిసి తినాలి, మధ్యాహ్నం ఎలాగో కుదరలేదు, ఇప్పుడు కూడా బయట తినేశావా అని అసహనంగా అడిగారు.
ప్లీజ్ నాయనమ్మ, అలాంటి సెంటిమెంట్స్ నాకు పట్టింపు లేదు. ఇంకా ఆ విషయం వదిలే, నాకు నిద్ర వస్తుంది. సరే తను తినే వరకు ఉండు అని, రా అమ్మ భోజనం తిందువు అని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి వడ్డించారు. ఏదో తినాలి అని రెండు ముద్దలు తిని లేచింది. ఆవిడ బలవంతం పెట్టలేదు. ఆవిడకి తెలుసు అభినయ ఫీలింగ్స్ ఏంటి అని. ఇక్కడ ఇంతకీ అక్కడ డోర్స్ ఎందుకు పెట్టించావు చెప్పలేదు అని అడిగారు. అప్పుడు వాటర్ బాటిల్ కోసం వచ్చిన విమలను చూసి అడ్డమైన వాళ్ళు నా ఫ్లోర్కి రావడం ఇష్టం లేక అన్నాడు. అన్నది తననే అని వాటర్ బాటిల్ విసిగేస్తూ విక్రమ్ వైపు కోపంగా చూసింది. సరేలే అని అభినయ బ్యాగ్ విక్రమ్ చేతికి ఇచ్చి వెళ్ళండి అని పంపించారు. ఆవిడ ముందు ఏమనలేక ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కాడు విక్రమ్. అవలీలగా మూడు ఫ్లోర్లు ఎక్కేస్తే అభినయకి ఆయాసం వచ్చేసింది. ఆయాసపడుతున్న ఆమెను ఫ్లోర్ ఎంట్రన్స్ ముందు నిలబెట్టి పక్కన అటాచ్ చేసి ఉన్న బోర్డుపై ఏవేవో బటన్స్ ప్రెస్ చేస్తుంటే అభినయకు పెద్ద కళ్ళు పెద్దవి చేసి విచిత్రంగా చూసింది. ఐదు నిమిషాల తర్వాత అభినయ ఫేస్ స్కాన్ అయ్యి డోర్ ఓపెన్ అయింది. విక్రమ్ అభినయను లోపలికి వెళ్ళగానే డోర్ ఆటోమేటిక్గా క్లోజ్ అయింది. మిగతా ఫ్లోర్స్ కంటే విక్రమ్ ఫ్లోర్ చాలా అందంగా ఉంది. అద్దంలా మెరిసిపోతుంది. బొమ్మలా నిలబడి చూసింది చాలు, ఇలా రా అని వినిపించిన విక్రమ్ వాయిస్కి తేరుకొని అతని దగ్గరికి వెళ్ళింది. రూమ్కి కూడా అభినయ ఫింగర్ ప్రింట్ యాడ్ చేసి ఓపెన్ అయిన తర్వాత లోపలికి వెళ్ళాడు. వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్న ఆమెను చూసి బొట్టు పెట్టి హారతి ఇస్తే గాని రావా అని గదిమేసరికి ఉలిక్కిపడి వెళ్తుంది. ఇప్పటి వరకు విక్రమ్ అణుచుకున్న కోపాన్ని అభినయ మీద తీర్చుకుంటాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ చదవాల్సిందే. Please subscribe to my channel. Thank you.